హాయ్ అండి అందరికీ, this is Raj. ఎలా ఉన్నారు అందరూ? ఓ బాగున్నారు, బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ, ఈరోజు మీ అందరికీ ఒక మంచి ముఖ్యమైన విషయం చెప్పాలి. అది చాలా ఇంపార్టెంట్ మన లైఫ్లో. ఇంకా మీ అందరు నేర్చుకోవాలి. నేనేం చెప్తున్నాను అది ఆ, దాని నుంచి మీరు చాలా నేర్చుకోవాల్సి ఉంటుంది. సో చివరి వరకు చూడండి. చాలా మంచి ఇంపార్టెంట్ విషయం మీకు నేను ఖచ్చితంగా ఈరోజు చెప్తాను. దానికంటే ముందు ఓ, మీకు ఇప్పుడు చూపించిన ప్లేస్ చాలా రోజుల తర్వాత నేను వచ్చాను. నాకు తెలిసి ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత. సో రియల్లీ హ్యాపీ, చాలా చేంజెస్ ఉన్నాయి ఈ ప్లేస్లో. చెప్పే టాపిక్ ఏంటంటే అది మీ జీవితంలో ఒక మంచి మార్పుని తీసుకొస్తుంది. నాకు తెలిసి అది అందరికీ తెలుసు, కానీ అది అందరూ నేర్చుకోవాల్సిన విషయం. ఇది నా ఎక్స్పీరియన్స్, నా అనుభవం నుంచి వచ్చింది కాబట్టి మీకు చెప్తున్నా. ఆ, ఖచ్చితంగా తెలుసుకోండి. జీవితంలో డబ్బు, చదువు, పరపతి ఇవన్నీ ఒక ఎత్తు అయితే క్యారెక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఒక మనిషికి. చెప్తున్నా, అది చాలా ఇంపార్టెంట్. నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి నాకు తెలుసు. మనకు డబ్బు ఉంది, లేదంటే మాకు ఇది ఉంది, మా అది ఉంది అని చెప్పేసి ఎంత చేసినా కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి దగ్గర డబ్బు ఉంది, కానీ లూస్ అయ్యేది క్యారెక్టర్ మాత్రమే. అదే డబ్బు ఉంది, నేను ఏం చేసినా నడుస్తుంది, లేదంటే నా దగ్గర అది ఉంది, పరపతి ఉంది, నాకు సపోర్ట్ ఉంది, నేను ఏం చేసినా నడుస్తుంది అని అంటే ఈ రోజుల్లో దొబ్బదు. క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్. క్యారెక్టర్ అనేది కరెక్ట్గా ఉంటేనే నువ్వు సొసైటీలో నీకు ఒక విలువ ఇస్తారు, వాల్యూ ఇస్తారు. డబ్బున్న వాళ్ళందరికీ వాల్యూ ఉండదు, సపోర్ట్ ఉన్న వాళ్ళందరికీ వాల్యూ ఉండదు. కానీ ఒక క్యారెక్టర్ ఉండేటోడికి ఖచ్చితంగా ప్రతి వ్యక్తి కూడా రెస్పెక్ట్ దొరుకుతుంది, ప్రతి చోట రెస్పెక్ట్ ఇస్తారు. లైఫ్లో ఏదైనా బిల్డ్ చేసుకోవడం చాలా ఈజీ అండి. నా నాకు తెలిసి ఒక డబ్బులైనా, ఒక పరపతి అయినా, లేకపోతే ఏదైనా సపోర్ట్ అయినా, ఏదైనా పదవైనా, ఏదైనా బిల్డ్ చేసుకోవడం చాలా చాలా ఈజీ. కానీ లైఫ్లో ఒక క్యారెక్టర్ని మాత్రం మనం బిల్డ్ చేసుకోవడం చాలా కష్టం. అది అది కొంతమందికి బై బర్త్ వస్తుంది, మనం పెరిగే అట్మాస్ఫియర్ వల్ల, మనం పెరిగే ఆ- ఆ పరిస్థితుల వల్ల వస్తుంది. కొంతమంది ఆ పరిస్థితుల్లో పెరగక నోటికి ఏ మాట వస్తే ఆ మాట, నోటికి ఏది వస్తే అది, ఆ తర్వాత వాళ్ళ బిహేవియర్ వరస్ట్ ఉంటుంది. కొంతమంది అంటే క్యారెక్టర్ ఉండదు. వాళ్ళ డబ్బులు ఉంటే ఎవరికి కావాలి? ఈ రోజుల్లో డబ్బులు లేని వ్యక్తి ఎవరున్నారు?
క్యారెక్టర్ లేకపోతే నిజంగా చాలా వరస్ట్గా చూస్తారు. సో ప్రతి ఒక్క మనిషికి కూడా క్యారెక్టర్ బిల్డ్ చేసుకోవడం చాలా అవసరం, చాలా ఇంపార్టెంట్. అది ఎలా బిల్డ్ చేసుకుంటాం? కొంతమంది ఏంటంటే మనం మనకు చిన్నప్పటి నుంచే సహనం అనేది ఒకటి ఉండాలండి ఖచ్చితంగా. ప్రతి మనిషిలో పేషెన్స్ ఉంటే ఆ మనిషి ఎక్కడికైనా ఎంత దూరమైనా వెళ్తాడో, ఎంత ఎత్తులైనా ఎత్తుకైనా వెళ్తాడు, వాడు ఎంత ఇంప్రూవ్మెంట్ అయినా అవుతాడు. ఆ సహనం అనేది ఉండాలి. నాకు ఈరోజు ఇది రాలేదు, ఈరోజు రాలేదని చెప్పేసి నువ్వు ఏంటంటే నిరాశకు గురై ఉండిపోతే అది అది కాదు. సహనం అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇంకొకటి ఏంటంటే అందరికీ గౌరవించాలి. మనం అందరికీ ప్రతి వ్యక్తి గౌరవించుకెళ్ళాలి, చిన్న పెద్ద అందరినీ గౌరవించాలి, అందరికీ హెల్ప్ చేయాలి. మనకి మనకి తోచినంత అందరితో మంచి మాట్లాడాలి. ఇదే డబ్బులు లేవు అని చెప్పేసి ఒకలా చూడడం, ఇంకొకటి డబ్బులు ఉన్నాయని ఒకలా మాట్లాడడం, ముందు ఒకలా మాట్లాడడం, వెనక ఒకలా మాట్లాడడం, ఇవి చాలా ఉంటాయి చాలా మంది దగ్గర. సో అదంతా ఏంటంటే అది అది మీ క్యారెక్టర్ని డిసైడ్ చేస్తుంది. అది ఖచ్చితంగా అది మీ క్యారెక్టర్ని డిసైడ్ చేస్తుంది. సో క్యారెక్టర్ బిల్డ్ చేసుకోండి మీ జీవితంలో. క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్. మీరు మీరు మంచి స్థాయికి వెళ్ళాలి, మంచిగా మీరు సెటిల్ అవ్వాలంటే చాలా మంచి క్యారెక్టర్ ఉండాలి. సో అందరూ అంటారు కదా, ఇవన్నీ నేను చెప్పిన తర్వాత ఈ రోజుల్లో క్యారెక్టర్ మనకి ఇంపార్టెంటా, అవసరమా, డబ్బులు ఉంటే సరిపోద్ది కదా, క్యారెక్టర్ ఇంపార్టెంట్ అంటే ఖచ్చితంగా ఇంపార్టెంటే. డబ్బులు మీరు సంపాదించాలంటే ఫస్ట్ ఏదో ఒక పని దొరకాలి కదా మీకు, ఏదో ఏదో ఒక జాబ్ దొరకాలి. జాబ్ దొరకాలంటే మీ క్యారెక్టర్ ఉండాలి, మీ బిహేవియర్ ప్రాపర్ ఉండాలి. కరెక్ట్గా ఉంటేనే అవతల జాబ్ ఇస్తారు. ఏదైనా లేకపోతే బిజినెస్ చేయాలి, బిజినెస్ చేయాలన్నా మీ క్యారెక్టర్ బిల్డ్ ఉండాలి. మీరు ఇప్పుడు ఇప్పుడు కస్టమర్స్ వస్తారు, ఎవరు వచ్చినా సరే మీ క్యారెక్టర్ ప్రాపర్గా ఉంటేనే కదా మీరు బిజినెస్ చేయగలుగుతారు. సో ప్రతి విషయంలో కూడా క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్ మనకి. ఏ రిలేషన్స్లో ట్రస్ట్ ఉండాలన్నా సరే మీ క్యారెక్టర్ కరెక్ట్గా ఉండాలి. మనం మాట్లాడే మాట, మనం ఇచ్చే మాట, మనం ఒక ప్రామిస్ చేసే మాట, దాని మీద నిలబడి ఉండాలి. ఎన్ని ఎన్ని సిచ్యువేషన్స్ వచ్చినా, ఎలాంటివి వచ్చినా మనం ఇచ్చే మాట మీద మనం నిలబడాలి. అది మన క్యారెక్టర్ని డిసైడ్ చేస్తుంది. మన మనకుండే ఫ్రెండ్స్, లేకపోతే మనకుండే బ్యాక్గ్రౌండ్, మనం వేసుకునే లగ్జరీ క్లాత్స్, లేకపోతే మనం తిరిగే లగ్జరీ కార్స్, లేకపోతే మనం బతికే లగ్జరీ బతుకు కాదు యాక్చువల్గా పర్సనాలిటీ. పర్సనల్ అంటే మనకుండే ఒక క్యారెక్టర్, మనకుండే ఒక క్యారెక్టర్ అనేది మనం మన మెయిన్ పర్సనాలిటీ ఉంటుంది ఎప్పుడైనా సరే. సో దాన్ని బిల్డ్ చేసుకుంటేనే లోపల నుంచి వస్తుంది చూడండి క్యారెక్టర్, అది క్యారెక్టర్, అది అది పర్సనాలిటీ అంటారు దాన్ని. సో దాన్ని ఫస్ట్ బిల్డ్ చేసుకుంటే మీ లైఫ్లో చాలా బాగా ఎదుగుతారు. మన క్యారెక్టర్ మనం బిల్డ్ చేసుకోవాలని అంటే మనం మన సత్యంగా ఉండాలండి, మన సత్యం పాటించాలి. మంచిగా ఒక సామాజిక ఇతరులతో బాగుంటే సరిపోతుంది. చాలామంది ఏంటంటే బయట అలా లేరు. డబ్బులుంటే చాలు, ఈ రోజుల్లో డబ్బులుంటే చాలు, క్యారెక్టర్ అవసరమా అని అంటే అవసరం లేకపోతే ఎట్లా? మనం మన పెద్దోళ్ళతోనైనా ఇప్పుడు మన దగ్గర డబ్బు ఉంది, మన దగ్గర కేవలం డబ్బు ఉంది అనుకోవడం అనేది చాలా పిచ్చితనం. అది మనకంటే మించిన వాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళ దగ్గర వాళ్ళు చూసేది ఏంటి? వాళ్ళు చూడడం డబ్బు ఉండదు, ఏముండదు, మీరు ఎట్లున్నారు, మీ బిహేవియర్ ఎట్లుంది, మీ స్వభావం ఏంటి, ఇదే కదా చూస్తారు. అన్నిటికీ ఏంటంటే ఒక మోటివేషన్ అండి. ఎవ్రీడే మనం మోటివేట్ అవ్వాలి. ఎవరినైనా చూసి, ఏదైనా పుస్తకాలు చదివి.
చాలా ఉంటారు, చాలామంది ఉన్నారు. ఒక ఒక గాంధీ గారి చరిత్ర కానీ, ఒక సుభాష్ చంద్రబోస్ చరిత్ర, తర్వాత తర్వాత మన అబ్దుల్ కలాం గారి చరిత్ర, చాలా చరిత్రలు ఉంటాయి మోటివేట్ అవ్వడానికి, ఒక క్యారెక్టర్ బిల్డ్ చేసుకోవడానికి. సో ఇవన్నీ మీరు చదివితే మీరు మోటివేట్ అవుతారు. మంచి క్యారెక్టర్ని బిల్డ్ చేసుకోండి. నా మాట విని ఈ డబ్బు ఇదంతా కూడా ఆటోమేటిక్గా మీకు వస్తుంది. మీరు క్యారెక్టర్ ఉంటే ఖచ్చితంగా మీకు వస్తుందండి. ఈ డబ్బు అనేది ఇదంతా పరపతి అంతా వస్తుంది ఆటోమేటిక్గా. సో నేను చివరిగా చెప్పేది ఏంటంటే, మన జీవితంలో ఏదైనా మాట ఇచ్చాము, లేదంటే ఏదైనా మనం ఒక ఒక మాట మీద నిలబడ్డాము, ఒకరితో మనం మంచిగా ఉన్నాము అని అంటే అది అలాగే ఉంచుకోవాలి, ఆ మాటను అలాగే ఉంచుకోవాలి. ఎప్పుడైనా సరే ఆ క్యారెక్టర్ని మనం అట్లానే బిల్డ్ చేసుకోవాలి. మన జీవితంలో ఏదైనా పోతే వస్తుంది, కానీ మన క్యారెక్టర్ పోతే మాత్రం ఒక్కసారి వన్స్ నువ్వు బ్యాడ్ అయిపోతే మాత్రం ఎప్పటికీ మళ్ళీ గుడ్ అవ్వాలంటే అది చాలా సంవత్సరాలు పట్టేస్తుంది. సో నేను చెప్పేది ఏంటంటే, ఒక మంచి క్యారెక్టరైజ్డ్ ఒక ఒక హ్యూమన్గా ఉండండి, మంచిగా ఉండండి, హ్యాపీగా ఉండండి. ఇచ్చిన మాటను ఎప్పుడు కూడా జవదాటకండి. నలుగురిలో మంచి పేరు తెచ్చుకోండి. మీ పొగరు మీ బలుపుని అదుపులో పెట్టుకోండి. అందరితో మంచిగా ఉండండి, హెల్పింగ్ నేచర్ ఉండాలి మీలో. సో ఇవన్నీ ఉంటేనే ఒక మనిషి పుట్టుక ఒక అర్థం ఉంటుంది. So thank you so much నన్ను ఎంతగా సపోర్ట్ చేస్తున్నందుకు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇంకా ఫర్దర్గా ఏదైనా మంచి టాపిక్ మీద మాట్లాడాలి అనుకుంటే అది కూడా నాకు కామెంట్ రూపంలో పెట్టండి, నేను డెఫినెట్గా మాట్లాడతాను. సో ఎందుకంటే ఇవన్నీ చెప్తున్నా నేను, క్యారెక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్ మనిషికి. ఫైనల్గా నేను చెప్పేది అది. చాలామంది నేను చూస్తున్నాను సోషల్ మీడియాలో కానీ బయట కానీ డబ్బు ఉందని విర్రవీగుతున్నారు. సో అది కంట్రోల్లో పెట్టుకుంటే మంచిది ఎవరైనా సరే. డబ్బు అనేది శాశ్వతం కాదు, అది ఈరోజు ఉంటుంది రేపు పోతుంది, బట్ క్యారెక్టర్ ఎప్పటికీ ఉంటుంది. మనం మంచోళ్ళమని నలుగురు ఎప్పుడు చెప్పుకోవాలి సొసైటీలో, అదే ఒక పెద్ద సంపద మనకి. So thank you so much, love you all, Jai Hind.